This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్ర ప్రభుత్వము పాఠశాలల్లో ఉదయం అల్పాహారం పెడుతుంది, తర్వాత మిడ్ డే మీల్స్ పెడుతుంది. వాటిని మరింత సమర్థవంతంగా అమలు చేయడం ద్వారా అటు ఉపాధ్యాయ వర్గం, అటు విద్యారంగము, అటు పిల్లలు ఏ విధంగా సంతోషపడతారు అనేది TPTF రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ప్రభుత్వం ఒక మెనూ ఇస్తుంది, కానీ మెనూ ప్రకారం డబ్బులు అనేటువంటిది శాంక్షన్ చేయట్లేదు. ఇప్పుడు అందులో పనిచేసే వర్కర్స్ ఉన్నది, వాళ్ళు ముందు పెట్టుబడి పెట్టాలి, వాళ్ళు పెట్టలేని పరిస్థితిలో ఉంటాయి. ఎందుకంటే స్వయం సహాయక సంఘాలను వాళ్ళకి అప్పచెప్తున్నారు. వాళ్ళకి ఏంటంటే అంత పెద్ద ఎత్తున పెట్టగలిగే పరిస్థితి వాళ్ళకు ఉండదు. హెడ్ మాస్టర్లు, టీచర్లు ఎవరో సహకారం తీసుకున్నా కూడా నెలల తరబడి బిల్లులు ఇవ్వకపోవడం వల్ల వీళ్ళు కూడా వాళ్ళ పే చేయలేని పరిస్థితి ఏర్పడ్డది. ఇది ఒకటైనట్టయితే ఉదాహరణకు ప్రభుత్వం వారానికి 3 గుడ్లు పెట్టాలి విద్యార్థికి అనేటువంటిది ఒకటి నిర్దేశం ఉంది. దాని రేట్ ఎంత చెల్లిస్తారు? 5 రూపాయలు ఇస్తారు. మార్కెట్లో ఎంత ఉన్నది ఇప్పుడు? 6.5 రూపాయలు ఉన్నది. నీకు 5 రూపాయలకు గుడ్డును కొనుక్కొచ్చేసి ఉడకబెట్టి ఇవ్వాలి అని అంటే దాని రేటు అధికమవుతుంది. ఈ అసంబద్ధమైనటువంటి విషయాలను ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా వదిలిపోయడం వల్ల అక్కడ అవినీతి, అంటే గుడ్డు ఇవ్వకపోవడమైనా చేయాలి, లేదా ఇస్తే దాన్ని ఇంకో రకంగానైనా వాడు ఏదో రకంగా తగ్గించైనా చేసుకోవాల్సి వస్తుంది. ఇట్లా మెనూ వాళ్ళు పెట్టలేని పరిస్థితి ఉన్నది. వాస్తవికంగా మనం రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఒక విద్యార్థికి ఎంతైతే ఖర్చు పెడుతున్నామో ఇక్కడ కూడా డే స్కాలర్ కూడా అంత ఖర్చు పెట్టాలి. అంటే మౌలిక వసతులు పెట్టకపోయినా కూడా భోజనం కాడ మాత్రం పెట్టినప్పుడు మాత్రమే సంతృప్తి అనేటువంటిది విద్యార్థులకు ఉంటుంది, తల్లిదండ్రులకు ఉంటుంది. ఒక నమ్మకం వచ్చేసి వాళ్ళు పిల్లలను పంపించే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితులలో అది లేదు. అన్ని చోట్లలో సమస్యగానే ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి ఆర్థికం అనేది ప్రధానము. ఆ ఆర్థికాన్ని ముందస్తుగా ఇవ్వాలి, దానికి సరిపడా బడ్జెట్ ఇవ్వాలి, వాస్తవ రూపంలో సరుకుల లెక్కను గణించి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.